Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేలా పక్కా కొలతలతో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా పక్కా కొలతలతో పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా తినేస్తారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా బౌల్లో చికెన్ని తీసుకొని ఉప్పు వేసి శుభ్రంగా కడగండి. నేను ఈ వీడియోలో చికెన్ పచ్చడి ప్రిపరేషన్ కోసం ఒక కేజీ బోన్స్ ఉన్న చికెన్ తీసుకున్నాను. మీకు గనక బోన్స్ నచ్చినట్టయితే బోన్లెస్ చికెన్ ని కూడా తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించి చికెన్ మసాలా ప్రిపరేషన్ కోసం రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఆరు లవంగ, ఆరు ఇలాచిని వేసి లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మసాలాలు అన్నీ లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. మసాలాలు మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో టూ కప్స్ వరకు ఆయిల్ను వేయండి. ఈ ఆయిల్ వెయిట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. కేజీ పచ్చడికి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ లో ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టిన ఒక కేజీ చికెన్ని వాటర్ రాకుండా ఇలా జల్లిగంటతో ఆయిల్లో వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి కర్రీని మొత్తం ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. కర్రీ ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉండగా మసాలాను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలను వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టండి. మసాలాను ఇలా మెత్తడి పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోండి. నాన్ వెజ్ పచ్చళ్లలో ధనియాలను కూడా వేస్తూ ఉంటారు. నేను పచ్చడి ఫ్లేవర్ అలాగే ఉంచడం కోసం ధనియాలను స్కిప్ చేశాను. మీకు గనక ధనియాలు వేస్తే పచ్చడి నచ్చినట్టయితే మసాలాలు ఫ్రై చేసేటప్పుడే రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసి ఫ్రై చేసి మెత్తని మసాలాలా గ్రైండ్ చేసుకోండి. మసాలా మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో పది నుంచి పదిహేను వెల్లుల్లిని నీటిగా పొట్టు తీసి మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది.
చికెన్ ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉండగా చికెన్లోని వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇలా బయటికి వచ్చిన ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. చికెన్ని ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేస్తేనే చికెన్ ముక్క విరిగిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా, చికెన్లోని వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి తేలింది. చికెన్లోని ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత కూడా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. చికెన్ పచ్చడి కోసం చికెన్ ముక్కలని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. చికెన్ ఎక్కువగా ఫ్రై చేసినట్టయితే చికెన్ ముక్కలు గట్టిగా అయిపోయి పచ్చడి టేస్టీగా ఉండదు. చికెన్ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు రెమ్మల కరివేపాకును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారాన్ని తీసుకొని పచ్చడిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని కారం ఘాటు గనక మీకు సరిపోనట్టయితే మిగతా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కారం కొలత కూడా పక్కాగా చెప్పాలంటే కాస్త ఘాటు తక్కువగా ఉన్న కారం అయితే కేజీ చికెన్కి హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుంది. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేసుకొని కారం మసాలా కలిసేలా బాగా కలపండి. మసాలాలు చక్కగా కలిసిన తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కారం మగ్గేంత వరకు ఫ్రై చేసి పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వండి. పచ్చడి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత పావు కప్పు వరకు నిమ్మరసాన్ని తీసుకొని పచ్చడిపై వేసి పచ్చడిని ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే రెండు నుంచి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ చికెన్ పచ్చడిని రెడీ అవ్వగానే సర్వ్ చేయకుండా ఒకరోజు అలాగే ఉంచి తెల్లారి సర్వ్ చేసుకోండి. అప్పుడే ముక్కలకు ఉప్పు, కారం, పులుపు పట్టి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ పచ్చడిని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూశారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.